Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
తతో బ్రవీన్ మహాతేజ, అప్పుడు అంటున్నాడు జాంబవంతుడు, అగచ్చ హరిశార్దూల, రవైనాయన వానరాం స్త్రాతుమర్హసి, ఈ వానరులందరినీ రక్షించేవాడు నువ్వే, నిన్ను మించిన పరాక్రమవంతుడు మరొకడు లేడు. నాణ్యో విక్రమ పర్యాప్త త్వమేషాం పరమసఖా, నిన్ను మించిన విక్రమవంతుడు లేడు, వీరందరికీ నువ్వే నిజమైన ఆప్తమిత్రుడివి, కాబట్టి నువ్వు నడుం బిగించాలి. అజయ్, ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఇప్పుడు ఎగిరి హిమవత్ పర్వతానికి చేరుకోవాలి. ఎక్కడ అంటే కాంచన శిఖరాలతో ప్రకాశిస్తున్న వృషభ పర్వతం, కైలాస పర్వతం అని రెండున్న హిమవత్ పర్వత శ్రేణుల్లో అక్కడికి వెళ్ళాలి. ఆ కాలానికే ఆ దివ్య పర్వతం గురించి ప్రస్తావన కనబడుతుంది. ఆ మాటకు వస్తే బాలకాండలోనే కైలాసం దగ్గరున్న మానస సరస్సు నుంచి వచ్చిన నది అని విశ్వామిత్రులు వారు చెప్పారు కదా. అలాంటి భవ్యమైన వృషభం పర్వతంతమం కైలాసం శిఖరం చాపి ద్రక్ష్య సరినిషూదన, అక్కడికి వెళ్ళి చూడు. ఆ రెండు తయో శిఖరయోర్ మధ్యే, ఆ రెండు శిఖరాల మధ్య ప్రదీపం అతుల ప్రభం సర్వౌషధియుతం వీరా ద్రక్షసి ఓషధి పర్వతం. ఆ రెండిటి మధ్యన అనేక ఔషధులతో, అనేక ఔషధులు ఏంటి, అన్ని ఔషధులతో కూడినటువంటి ఔషధి పర్వతం ఒకటి ఉన్నది. అది ఎలా అంటే ప్రకాశమానంగా ఉంటుంది సుమా. అంటే ఔషధులు అనేక రకాలు ఉంటాయండి. ఆ ఔషధులకు సంబంధించిన విజ్ఞానం మన శాస్త్రాలు ఉన్నది తెలుసుకుంటే ఆశ్చర్యపోతాం. ఔషధులు అనగానే కేవలం మనం పచ్చదనంతో చెట్లు చేమలు మూలికలు ఇవి మాత్రమే అనుకుంటాం. కొన్ని కొన్ని ఔషధులు వెలిగిపోతూ ఉంటాయట, ప్రకాశమానంగా ఉంటాయి. కొన్ని ఔషధులు కొన్ని తిథుల్లోనే కనబడతాయి. కొన్ని ఔషధులు ఒక పూర్ణిమ ఒక అమావాస్య దానికి సంబంధించిన తిథి ఉండాలి, దానికి సంబంధించిన వారం ఉండాలి, అప్పుడే ప్రత్యక్షమవుతాయి ఇవి. ఇలాంటి అపూర్వమైనటువంటి విజ్ఞానాన్ని కోల్పోయిన భారత జాతిని తలంచుకుంటే బాధ కలుగుతుందండి. ఏదో జ్ఞానం అనుకుని పడమటి చూపు తిప్పి ఉన్న జ్ఞానమంతా కోల్పోయినటువంటి జాతి అయిపోయింది భారత జాతి. ఇలాంటి ఘట్టాలు చదువుతున్నప్పుడు ఆ శాస్త్రాల విషయాలు గుర్తుకొస్తే ఒక వేదన కలుగుతుంది. పైగా విజ్ఞానం కాని విజ్ఞానాన్ని విజ్ఞానం అనుకుని, మనదైనటువంటి నిజమైన విజ్ఞానాన్ని అజ్ఞానం అనుకుని అహంకారంతో తిరుగుతూ విర్రవీగుడుతనం కూడా ఎక్కువైపోయిందండి. ఇది బాధాకరమైన అంశం. అందరూ అజ్ఞానులైతే అందులో ఒకడికి ఎక్కువగా స్థానం ఇచ్చి గౌరవిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు అంతే. కానీ ఎంత అద్భుతమైన శాస్త్రం, కొన్ని ఇంకా మిగిలిన్నాయి అక్కడక్కడ భారతం కానీ పురాణాల్లో కూడా చదివితే ఈ ఔషధులకు సంబంధించిన కొన్ని కొన్ని ప్రకరణాలు చాలా అద్భుతమైన ఉంటాయి. ఒక విధంగా దుఃఖం కలుగుతుంది, ఇవన్నీ ఏమైపోయాయి అని.
అవి కానీ లభిస్తే నిరామయమైన జీవితం మానవ జాతికి లభించేది ఇక్కడ. అయితే అది పొందగలిగే యోగ్యులైన మానవులు లేరు గనక ఆ శాస్త్రములు అంతరించేయేమో మనకు తెలియదు. ఏ శాస్త్రము నశించదు, అంతరిస్తుంది. రెంటికి చాలా తేడా ఉన్నది. అంటే ఆ శాస్త్ర ఫలం పొందడానికి తగిన యోగ్యులు లేనంత కాలం అంతర్ధానమవుతాయి, మళ్ళీ యోగ్యులు వచ్చినప్పుడు తిరిగి వస్తాయి. అదేవిధంగా ఎంత బాధపడుతున్నామో అదే సమయంలో ఇవి నశించవనే తృప్తి కూడా కలగాలి. ఎందుకంటే మనవైనటువంటి విశ్వవిద్యాలయాలని వాళ్ళు దాడికి వచ్చినప్పుడు అజ్ఞాన దేశం ఇది అని ముద్ర వేయడం కోసం మొత్తం కొన్ని నెలల పాటు ఆ విశ్వవిద్యాలయం దగ్ధం చేశారు పాపాత్ములు. ఈ చరిత్ర ఏమీ తెలియకుండా విర్రవీగి బతికేస్తున్నారు నేటి యువతరం. నేటి యువతరం ఏంటి, ఇప్పటికి రెండు తరాల నుంచి విర్రవీగుడితనం వచ్చి మన సంస్కృతిపై గౌరవం లేని తరాలు రెండు అయ్యాయండి. వాళ్ళు ఇప్పుడు రిటైర్ అయ్యి కూర్చుని వింటున్నారు, కానీ వాళ్ళకి అప్పుడే పోయాయి. వాళ్ళ పిల్లలకి వాసన లేకుండా పెంచారు. అవునా లేదా చెప్పండి. ఇక్కడ ఇవి కోపంతో అంటున్నాం కాదు, ఎటువంటి ఆర్ష విజ్ఞానం ఏమైపోయింది అని బాధ కలుగుతుంది. వాటికి సంబంధించిన గ్రంథాలు లేకపోలేదు, ఇప్పటికీ ఉన్నాయి. కానీ అటువంటి పద్ధతులతో వెళ్ళి ఔషధుల్ని తీసుకురాగలిగినటువంటి శక్తివంతులు లేరండి ఇప్పుడు. అది మాత్రం నిజం. దానికి తగ్గ ఓపికల్లో, ఎందుకంటే కాసింత ఏదైనా నేర్చుకోగానే దీనితో ఆదాయం వస్తుంది కదా అని అక్కడితో అధ్యయనం ఆపేసి ప్రపంచం మీద పడుతున్నారు. అవునా లేదా? ఏ విద్య అయినా ఇప్పుడు మీరు గమనించినట్లయితే కొంతవరకు నేర్చుకుంటారు, ఆదాయం వచ్చేస్తుంది కదా ఇంకా ఆపేస్తున్నారు. ఆ విద్యను పూర్ణంగా నేర్చుకోవట్లేదు. ఎందుకంటే చదువులకి డబ్బు మాత్రమే లక్ష్యం అనుకోవడం మొదలుపెట్టిన తర్వాత విద్యల యొక్క పూర్ణత్వం దెబ్బతింటుంది. ఇవి ఆలోచించవలసిన అంశం. రామాయణ కథ మా చెప్పడం మానేసి ఇది ఎందుకు అంటున్నారేమో కానీ ఎవరైనా పొరపాటును విని గుర్తుపెట్టుకుంటే వాళ్ళ వల్లైనా ఈ విజ్ఞానం గురించి కొంచెం ఆలోచన కదులుతుందేమో అని ఆశ అండి. ఇక్కడ ప్రతి విద్య ఇలాగవుతుందండి. ఎందుకంటే విద్యకి ఆదాయమే ప్రయోజనం అనగానే వచ్చింది కదా అని అక్కడ తాపేస్తున్నారు. ఇక్కడ ఆ అరొకరు విద్యతోనే ప్రపంచం గడిచిపోతుంది. కనుకనే విద్యకి జ్ఞానము లక్ష్యం అనేటువంటి ఆనాటి ఆర్షకాలం వచ్చినప్పుడు విద్యలు పరిపూర్ణములవుతాయి. విద్యలు దేనికంటే పరిపూర్ణమైన జ్ఞానం కోసం తెలుస్తున్న కొద్ది అద్భుతాలు వస్తాయి. అందుకే ఆర్జన కోసం మనం కుతూహల పడకూడదు. విద్యార్జన కోసం కుతూహల పడితే ఆ విద్య అన్నీ ఇస్తుంది. తెలుసుకోవాలి ఇక్కడ.